నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ థర్టీ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నందిత లోపలికి రావడం చూసి, నందిత ఎక్కడికెళ్లారో అప్పటి నుండి పిలుస్తున్నాను, వాష్రూమ్కి వెళ్ళాలి, ఆ కృషిగాడిని పిలవా అన్నాడు. ఓకే సార్ అని నందిత వెళ్ళబోతుంటే, నందిత ఆగు, ఏంటి అంత డల్గా కనిపిస్తున్నావు, ఏదైనా ప్రాబ్లమా అడిగాడు గాబరాగా. ఏం లేదు సార్, నేను బానే ఉన్నా అని బలవంతంగా నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది. లోపలికి వచ్చిన క్రిష్ని చూసి, ఎక్కడ చచ్చావురా ఇడియట్ అని అంటుంటే క్రిష్ కోపంగా చూస్తూ వాష్రూమ్కి తీసుకువెళ్ళి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టాడు. మంగ వడ్డిస్తుంటే ముగ్గురు లంచ్ చేస్తున్నారు. క్రిష్ నందిత ఇద్దరూ డల్గా ఉండడం చూసి, ఏమైంది వీళ్ళకి, ఎప్పుడూ ఏదో ఒకటి వాగి నాకు చిరాకు తెప్పించే వీడేంటి ఇంత చిరాగ్గా కనిపిస్తున్నాడు, సంథింగ్ is wrong అని ఆలోచిస్తూ తింటూ ఉన్నాడు రిత్విక్. తినేసి ఎవరి వర్క్ల వాళ్ళు మునిగిపోయారు. క్రిష్ వర్క్ చేస్తున్న నందిత వైపు చూసి, ఈ పిల్లకి నేనే లేనిపోని ఆశలు కల్పించాను. ఆ ఎదవని చూస్తే ఆ పిల్ల మీద ప్రేమ ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ అది ప్రేమ అని వాడు ఒప్పుకొని చావట్లేదు. ఇప్పుడు వీళ్ళ పెళ్లి గాని జరగకపోతే ఒక అమ్మాయి మనసుతో ఆడుకున్న పాపం నాకు తగులుతుంది అని బాధగా నిట్టూర్చి, ఎలాగైనా సరే వీళ్ళని ఒక్కటి చేయాలి అని మనసులో అనుకుని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. మీటింగ్ అవగానే ఫోన్ తీసి చూశాడు శశి. రియా నుండి మిస్డ్ కాల్స్ ఉండడంతో కంగారుగా ఫోన్ చేశాడు తనకి. రియా లిఫ్ట్ చేసి, ఏం చేస్తున్నావు, ఎంతసేపటి నుండి చేస్తున్నా అంది కోపంగా. సారీనే, మీటింగ్లో ఉండి చూసుకోలేదు, ఎక్కడున్నావు? నో హోటల్ దగ్గర, ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, అయిపోవడానికి వచ్చింది, నువ్వు డ్రాప్ చేస్తా అంటే ఫ్రెండ్స్ని వెళ్ళిపోమని చెప్తా అంది. నో హోటలా? కార్తీక్ కూడా క్లయింట్స్ని మీట్ అవ్వడానికి అక్కడికే వచ్చాడు, సరే నేను స్టార్ట్ అవుతున్నా అని కార్లో స్టార్ట్ అయ్యాడు శశి. కొంతసేపటికి ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోగా బయటే నిలబడి వెయిట్ చేస్తుంది రియా. రాత్రి పదకొండు కావడంతో రోడ్డుపై జనాలు పెద్దగా లేరు. అప్పుడే తన వైపుగా దూసుకువచ్చిన కారులో నుండి ముగ్గురు దిగారు. అందులో ఒకడు రియా క్లాస్మేట్ విహాన్. ఏంటి రియా ఇక్కడ వెయిట్ చేస్తున్నావు, నీ బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నావా? మీద మీదకి వస్తూ అడిగేసరికి రియా వెనక్కి జరిగి, it's none of your business, ఇక నుండి వెళ్ళు అని చిరాగ్గా ఫేస్ తిప్పుకుంది. దొరక్క దొరక్క ఒంటరిగా దొరికావు, నిన్నెలా వదులుతానే, ప్రపోజ్ చేస్తే నన్ను అందరి ముందు కొట్టావు కదా, నన్ను కొట్టినందుకు నువ్వు రీగ్రెట్ అయ్యేలా చేయకపోతే నా పేరు విహానే కాదు అన్నాడు పొగరుగా. రియా కోపంగా చూసి, నీకింకా బుద్ధి రాలేదా ఇడియట్, పోరా అని రియా హోటల్ లోపలికి వెళ్ళబోతుంటే తన చెయ్యి పట్టుకుని, ఎక్కడికే వెళ్ళేది, రేయ్ దీన్ని కారులో ఎక్కించండ్రా అని అరిచాడు. రియా ఉలిక్కిపడి, విహాన్ ఏం చేస్తున్నావు?
వదులు అని బలంగా వదిలించుకుని విహాన్ చెంప చెల్లుమనిపించింది. నన్ను మళ్ళీ కొడతావా, నిన్ను వదలనే అని విహాన్ దగ్గరగా వచ్చేసరికి అతన్ని నెట్టేసి అక్కడి నుండి పరిగెత్తింది రియా. రేయ్ దాన్ని పట్టుకొండ్రా అని ముగ్గురు రియా వెనుక పరిగెడుతుంటే వారికి కనిపించకుండా ఒక పాన్ షాప్ పక్కన దాక్కుని శశికి కాల్ చేస్తూ బిక్కుబిక్కుమంటూ చూస్తుంది. శశి లిఫ్ట్ చేసి రియా ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటా అని కాల్ కట్ చేసేసరికి రియాకి దుఃఖం ముంచుకొచ్చింది. మళ్ళీ ఫోన్ చేస్తుంటే అదిగో అక్కడుందిరా అని రియాని చూసి వాళ్ళలో ఒకడు అరిచేసరికి ముగ్గురు తన వైపుగా వచ్చి తనని రౌండప్ చేశారు. అక్కడ ఉన్న షాపులన్నీ క్లోజ్ చేయడంతో అంతా చీకటిగా ఉంది. భయంతో రియా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. వాళ్ళు దగ్గరగా వస్తుంటే తప్పించుకునే వీల్లేక భయంగా చూస్తుంటే పది అడుగుల దూరంలో ఉన్న రోడ్డు మీద కార్తీక్ కార్లో వెళ్లడం లీలగా కనిపించింది. వెంటనే అన్నయ్య అని గట్టిగా అరవగా ఆ పిలుపుకు కార్తీక్ బ్రేక్ వేశాడు. వెంటనే రియా నోరు మూసి షాప్ పక్కకి లాక్కెళ్లాడు విహాన్. ఎవరో పిలిచినట్టు వినపడిందే అని కార్తీక్ విండో నుండి వెనక్కి చూశాడు. ఎవరూ కనిపించకపోయేసరికి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. ఏంటే అన్నయ్యనా, వాడు వెళ్ళిపోయాడు, నా నుండి ఇప్పుడు నిన్నెవడూ కాపాడలేడు అని తనను పట్టుకుని రోడ్డు మీదకి లాక్కొచ్చి కార్లో ఎక్కించి కార్ స్టార్ట్ చేస్తుండగా ఎదురుగా ఒక కార్ రయ్యినా దూసుకొచ్చింది. రేయ్ అని కార్లో ముందున్న వాళ్ళు అరుస్తుండగానే ఆ కార్ గుద్దేయడంతో భయంతో కళ్ళు మూసుకున్నారు. ప్రమాదమేమీ జరగకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూడగా కార్లో నుండి ఒక అతను దిగుతుంటే ఎవరా అని అందరూ తన వైపే చూస్తున్నారు. కార్ లైట్స్ వెలుగులో కార్తీక్ రూపం కనిపించేసరికి రియాకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఆమె కళ్ళు సంతోషంతో మెరిసిపోయాయి. ఫ్రంట్లో ఉన్న విహాన్ ఫ్రెండ్స్ కార్ దిగి ఎవరు నువ్వు, రాంగ్ రూట్లో వచ్చి మా కార్ని డ్యామేజ్ చేశావు అని అరుస్తుంటే ఇద్దరి చెంప గట్టిగా చెల్లుమనిపించాడు కార్తీక్. చెంప మీద చెయ్యి వేసుకొని భయంగా చూస్తుంటే మీ వయసెంత, మీరు చేసే పనులేంట్రా అని కోపంగా ఇద్దరిని చిత్తు చిత్తుగా బాదాడు కార్తీక్. వెనుక ఉన్న విహాన్ రియా నోరు మూసి పట్టుకుని భయంగా కిందకి నక్కాడు. రేయ్ దిగరా కిందకి అని కార్తీక్ అరవగా రియాను వదిలి బెదిరిపోయి చూస్తున్నాడు. రియా పరిగెత్తుకుంటూ వచ్చి కార్తీక్ వెనుక నిలిచింది. దీనంగా ఏడుస్తున్న రియా మొహం చూడగానే కార్తీక్ కళ్ళలో నిప్పులు కురిపిస్తూ ఆవేశంతో ఊగిపోతూ దానిమీద చెయ్యడానికి ఎంత ధైర్యంరా అని విహాన్ చెయ్యి వెనక్కి మడిచి తలని బలంగా కారుకు కొట్టగా కార్ మిర్రర్ పగిలి ఆ గాజు ముక్కలు విహాన్ ఫేస్కి గుచ్చుకోగా నొప్పికి గట్టిగా అరుస్తూ విలవిలలాడిపోయాడు. ఇంకా ఆవేశం చల్లారక కింద పడేసి ఇష్టం వచ్చినట్టు చావు దెబ్బలు కొట్టడంతో పడిపోయాడు విహాన్. ఇంకోసారి దాని జోలికొస్తే మీలో ఒక్కడు కూడా ప్రాణాలతో ఉండరు, జాగ్రత్త అని వార్నింగ్ ఇవ్వగా.
సారీ సిస్టర్ అని విహాన్ ఫ్రెండ్స్ రియాకి చేతులెత్తి దండం పెట్టి పడిపోయిన విహాన్ని తీసుకుని కారు వైపుకు వెళ్తుంటే, అటెక్కడికి రా వెళ్ళేది, నీ మామలు వస్తున్నారు వెయిట్ చేయండి అంటుండగానే పోలీస్ వెహికల్ సైరన్ వినిపించగా భయంగా అటువైపు చూశారు. రాఘవ ఇద్దరు కానిస్టేబుల్స్తో వచ్చాడు. నమస్తే సార్ అని వాళ్ళని జీపెక్కించి కార్తిక్ దగ్గరకొచ్చాడు. రాఘవ, ఇలాంటి పనులు మళ్ళీ చేయకుండా కౌన్సిలింగ్ ఇవ్వండి అని కార్తిక్ చెప్పగా ఓకే సార్ అని వెళ్ళిపోయాడు రాఘవ. అన్నయ్య అని ఏడుస్తూ వచ్చి కార్తిక్ని గట్టిగా హత్తుకుంది Riya. Riya, calm down, nothing happened అని ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఓదారుస్తున్నాడు కార్తిక్. ఎంత కాదనుకున్నా తమది రక్త సంబంధం. తన చెల్లిని ఇలాంటి పరిస్థితిలో చూసి అతని మనసు బాధతో నిండిపోగా కళ్ళలో నీళ్లు తిరిగాయి. అప్పుడే కారు దిగి అక్కడికి వచ్చిన శశి వీళ్ళిద్దరినీ చూసి కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. రియా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కార్తిక్ ఏమైందిరా అని ఆందోళనగా అడిగాడు రియాను దూరం జరిపి. ఆ రౌడీ వెధవలు అల్లరి చేయబోయారు అనగానే శశి షాకింగ్గా రియా వైపు చూసి ఏం కాలేదు కదా అని కళ్ళ నీళ్లతో తనని దగ్గరికి తీసుకున్నాడు. సమయానికి నేనొచ్చా కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది? ఎవరు వాళ్ళు నీకు తెలుసా? కోపంగా అరిచాడు. వాడు నా క్లాస్మేట్, మిస్బిహేవ్ చేస్తే కాలేజ్లో కొట్టాను ఆ కోపంలో అని చెప్పలేక ఆగిపోయింది రియా. అయినా ఈ రాత్రి టైంలో ఇక్కడేం చేస్తున్నావు? కోపంగా అన్నాడు. ఫ్రెండ్స్తో పార్టీ ఉంటే వచ్చా, శశి డ్రాప్ చేస్తా అంటే వెయిట్ చేస్తున్నా అంది తల వంచుకుని మెల్లగా. కొట్టానంటే అని కార్తీక్ రియా మీదకి చెయ్యెత్తేసరికి గట్టిగా కళ్ళు మూసుకుంది రియా. కార్తీక్ విసురుగా చెయ్యి దించేసరికి మెల్లగా కళ్ళు తెరిచింది. నువ్వు ఆడపిల్లవు, అది గుర్తుపెట్టుకో. పార్టీలకు వెళ్ళొద్దు అని నేననను, కానీ జాగ్రత్తగా ఉండాలి కదా. వాడొచ్చే వరకు హోటల్ లోపల వెయిట్ చేస్తే ఇంత ప్రాబ్లం అయ్యేది కాదు కదా అన్నాడు కోపంగా. రియా మౌనంగా తలదించుకుని ఏడుస్తూ ఉండిపోయింది. శశి, దాన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదే, ఇప్పటికైనా కేర్ఫుల్గా ఉండమను అని చెప్పి కార్లో వెళ్ళిపోయాడు. అన్నయ్య రాకపోయుంటే నా పరిస్థితి ఏమయ్యేదో తలుచుకోవడానికే భయంగా ఉంది అని రియా వెక్కి వెక్కి ఏడుస్తుంటే తనని గుండెలకు హత్తుకున్నాడు శశి. నా బుజ్జి కదూ, ఏం కాలేదే, నువ్వు అలా ఏడుస్తుంటే నాకు ఏడుపొస్తుంది, ప్లీజ్ ఏడవకే అని తనని దూరం జరిపి కన్నీళ్లు తుడిచాడు. నువ్వు కాల్ చేస్తే ఎక్కడికి వచ్చా అని చేశావేమో అనుకున్నా, కానీ నువ్వు ప్రాబ్లంలో ఉన్నావని అనుకోలేదే, I'm sorry బంగారం అన్నాడు కళ్ళ నీళ్ళతో. నీ తప్పేం లేదురా, నేను ఒంటరిగా ఇక్కడ ఉండడం వల్లే ఇదంతా, నేనే జాగ్రత్తగా ఉండాలి అంది. వెళ్దాం పదా అని తనని కార్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఏమీ ఆలోచించకుండా పడుకో, గుడ్ నైట్ అని చెప్పి బాధగా వెళ్ళిపోయాడు శశి.
ఏమైంది కార్తీక్, అంత డల్గా ఉన్నావు? బెడ్పై పడుకొని ఏదో ఆలోచనలో ఉన్న కార్తీక్ని కుదుపుతూ అడిగింది నందు. కార్తీక్ ఆలోచనలో నుండి తేరుకొని తన వైపుకు తిరిగి ఏం లేదే అని చిన్నగా నవ్వుతూ అన్నాడు. అక్కకి మ్యాచ్ వచ్చిందట, అక్క క్లాస్మేటే, ఈ మంతే యుఎస్ నుండి వచ్చాడట. రిలేటివ్స్ మ్యారేజ్కి వెళ్తే అక్కడ అమ్మ వాళ్ళను కలిసి మాట్లాడారట. అబ్బాయి బాగున్నాడు కదా అంది నందు. ఆ మీ నాన్న చెప్పారు, అబ్బాయి బాగున్నాడు, ఎలాంటి వాడో ఏంటో కనుక్కోవాలి సాలోచనగా అన్నాడు కార్తీక్. అవునండి అంది అతని వైపు చూస్తూ. కార్తీక్, నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అంది మెల్లగా. ఆ అడగవే అన్నాడు నందు కళ్ళలోకి చూసి. అది అది మీకు పిల్లలంటే ఇష్టం లేదా అంది మెల్లగా. కార్తీక్ ఆమె కళ్ళలో భావాలను చదవడానికి ప్రయత్నిస్తూ అలా ఎందుకు అనిపించింది అన్నాడు ఆమె ముంగురులను సవరిస్తూ. నందు మౌనంగా ఉండిపోయేసరికి నవ్వుకుంటూ తనని దగ్గరికి లాక్కున్నాడు. నాకర్థమైంది, నీకు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉన్న టైంలో ఎందుకు దూరంగా ఉంటున్నా అనే కదా నీ అనుమానం అన్నాడు ఆమె మొహంపై వేలితో రాస్తూ. నందు అవును కాదు అన్నట్టుగా గుండ్రంగా తల తిప్పుతుంటే తల మీద చిన్నగా మొట్టి, నీకు ఓపికంటే అరడజన్ పిల్లలైనా హ్యాపీగా కనేద్దాం, అంత ఇష్టం నాకు పిల్లలంటే, కాకపోతే డిలే ఎందుకంటే అని ఆగి నందు వైపు చూశాడు. ఏం చెప్తాడా అని రెప్ప వేయకుండా అలాగే చూస్తుంది. మన ప్రేమ కోసం మీ అక్క పెళ్లి నుండి వెళ్ళిపోయింది, తనకి మంచి సంబంధం దొరికి తన పెళ్ళయ్యే వరకు నో కిడ్స్ అనుకున్నాను అంతే అన్నాడు చాలా క్యాజువల్గా. నందు కళ్ళలో నుండి నీళ్లు జలజల రాలాయి. కార్తీక్ వైపు ఆరాధనగా చూసింది. అతన్ని గట్టిగా హత్తుకుని, నీలాగా నేను అస్సలు థింక్ చేయలేకపోయాను కార్తీక్, లవ్ you అని అతని బుగ్గపై ముద్దు పెట్టింది. కార్తీక్ తనలో తానే నవ్వుకున్నాడు. నందితకు రిత్విక్ మనసేంటో తెలియక కన్ఫ్యూజన్గా ఉన్న క్రిష్ కాన్ఫిడెంట్గా చెప్పేసరికి కొంచెం నమ్మకం కుదిరి ధైర్యంగా ఉంది. వారం రోజులు నందిత సాయంతో నడిచిన రిత్విక్ ఎవరి సపోర్ట్ లేకుండా మెల్లగా తనంతట తానుగా అడుగులు వేస్తున్నాడు. క్రిష్, నందిత సంతోషంగా అతని వైపు చూస్తున్నారు. అమ్మయ్య, మొత్తానికి వాడు లేచి తిరగలుగుతున్నాడు. పెళ్లి చూపులు ఇంకో ఐదు రోజుల్లో ఉన్నాయి. ఈలోపు వీడు మైండ్ ఎలా అయినా చేంజ్ చేయాలి అని మనసులో అనుకున్నాడు క్రిష్. రిత్విక్ దాదాపుగా సెట్ అవ్వడంతో నందిత ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టింది. రిత్విక్ ఏదో లోకంలో ఉన్నట్టు ఆలోచిస్తుంటే, ఏంట్రా మీ నందితను బాగా మిస్ అవుతున్నావా అల్లరిగా అడిగాడు క్రిష్. అదేం లేదులే గాని డాడ్ మనిద్దరినీ అర్జెంటుగా విజయవాడ రమ్మంటున్నారు అన్నాడు రిత్విక్. అవునా, సరే వెళ్దాం పదా అని బ్యాగ్ ప్యాక్ చేశాడు. ఇక్కడే ఆగు, కార్ తీసుకొస్తా అని చెప్పి కార్ తీసుకొచ్చి తన ముందు ఆపాడు క్రిష్. మెల్లిగా ఎక్కు, ఆల్మోస్ట్ సెట్ అయింది లేరా, పెయిన్ కూడా పెద్దగా లేదు అని ఎక్కి కూర్చున్నాడు రిత్విక్. సాయంత్రం వరకు జయంతి ఇంటికి చేరుకున్నారు క్రిష్, రిత్విక్. జయంతి వాసుతో పాటు శివరాం, సుకన్య కూడా ఉన్నారు. యోగక్షేమాలు మాట్లాడుకోవడం అయ్యాక అంకుల్ అర్జెంటుగా రమ్మన్నారు అన్నాడు వీడు. ఏంటి విశేషం? శివరాం వైపు చూసి అడిగాడు క్రిష్. తెలుస్తుంది, కొద్దిసేపు వెయిట్ చేయి క్రిష్ అని శివరాం అనగా అందరూ వాళ్ళలో వాళ్ళే ముసిముసిగా నవ్వుకున్నారు. నేనిప్పుడు ఏం జోకు వేయలేదే, ఇలా నవ్వుతున్నారేంటి అని మనసులో అనుకుని, రేయ్ నీకైనా తెలుసా? రిత్విక్ చెవిలో గుసగుసగా అడిగాడు. ఏమోరా నాకు తెలీదు అని రిత్విక్ అనేసరికి సరే చూద్దాం అని సైలెంట్గా కూర్చుని హాల్లో అన్నీ పరిశీలిస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి క్రిష్ అమ్మ నాన్న మహేంద్ర వసుధ లోపలికి రావడంతో క్రిష్ ఆశ్చర్యంగా చూసి, మామ్ డాడ్ మీరేంటిక్కడా అని లేచాడు. చెప్తాం ఆగరా నాన్న అని క్రిష్ పక్కన కూర్చున్నారు. వాళ్ళలో వాళ్ళే క్యాజువల్గా మాట్లాడుకుంటుంటే, రేయ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ, పెద్దవాళ్ళ రీయూనియన్ ఏమైనా ఏర్పాటు చేశారా అని రిత్విక్కి మాత్రమే వినపడేలా అడిగాడు. రే నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు, కొద్దిసేపు ఆగితే తెలుస్తుంది, సో నోరు మూసుకో అన్నాడు మెల్లిగా. Orange border light green colour silk sari కట్టుకుని భుజాల వరకున్న హెయిర్ ఫ్రీగా లీవ్ చేసి సింపుల్ మేకప్తో క్యూట్గా ఉన్న ప్రీతి మొహం కోపంతో ఎర్రబడింది. అద్దె ముందు కూర్చుని చేతులు నలుపుకుంటూ ఉంది. ప్రీతి రామ్మ అని సుకన్య పిలిచేసరికి చురుగ్గా తన వైపు చూసి, పెళ్లికి వెళ్తున్నామని రెడీ చేసి కూర్చోబెట్టి ఇప్పుడేమో పెళ్లి చూపులు అంటున్నావు, నేను ఎక్కడికి రాను అని అలాగే స్థిరంగా కూర్చొని ఉక్రోషంగా అంది. డాడొస్తే సీరియస్ అవుతాడు, రా తల్లి ఒకసారి వచ్చి వెళ్ళు అని సుకన్య తన తల మీద చేయివేసి అనేసరికి తన వైపు చూసింది ప్రీతి. నీకిష్టం లేని పెళ్ళి నేను చెయ్యను రా, రా వెళ్దాం అని చెయ్యి పట్టి లేపింది. ఓకే వస్తాను, కానీ పెళ్లి చేసుకో అని నన్ను ఫోర్స్ చేయొద్దు అంటూ చిరాగ్గా ఫేస్ పెట్టి సుకన్యతో పాటు కదిలింది. తలదించుకుని సుకన్యతో పాటు వస్తున్న ప్రీతి వైపు చూసి ఏంట్రా ఇది అని రిత్విక్ వైపు చూశాడు. రిత్విక్ కొంటెగా కన్నుగీటి చిలిపిగా నవ్వాడు. అక్కడ ఏం జరుగుతుందో దాదాపుగా అర్థమైన క్రిష్ అందరి వైపు షాకింగ్గా చూశాడు. నాకే తెలియకుండా నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారా అని రిత్విక్ వైపు గుర్రుగా చూశాడు. ప్రీతి తలెత్తి క్రిష్ వైపు చూసి షాక్ అయింది. నన్ను చూడ్డానికి వచ్చింది క్రిషా అని గుర్రుగా చూస్తుండగా అందరికీ టీ ఇవ్వు అని సుకన్య ట్రే ప్రీతి చేతికి అందించింది. ఇష్టం లేకపోయినా టీ అందరికీ అందిస్తూ క్రిష్ దగ్గరికి వచ్చింది. క్రిష్ మొహమాటంగా తలెత్తి ప్రీతి వైపు చూశాడు. తను తల వంచుకునే ఉంది. టీ తీసుకోగా మిగిలిన వాళ్లకు ఇచ్చి బిడియంగా పక్కకి నిలబడింది. క్రిష్ ఒకసారి బయటికి రా అని శివరాం లేవగా ఓకే అంకుల్ అని శివరాంతో పాటు బయటికి కదిలాడు క్రిష్. నీకు చెప్పకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేశామనుకుంటున్నావా అన్నాడు. అంటే కొంచెం షాక్లోనే ఉన్నా అంకుల్ మెల్లిగా అన్నాడు. సర్ప్రైజ్ ఇద్దామని రిత్విక్ అన్నాడు, అందుకే చెప్పకుండా తీసుకొచ్చాడు అని శివరాం అన్నాడు. నిన్ను అల్లుడుగా చేసుకోవాలని ప్రసాద్ అనుకుంటున్నాడు. లాస్ట్ వీక్ నాతో మాట్లాడాడు. ప్రీతి గురించి నీకు తెలుసు కదా, తనని చేసుకోవడం నీకు ఇష్టమేనా? సూటిగా అడిగాడు శివరాం. క్రిష్ మౌనంగా ఉండేసరికి ఎవరినైనా లవ్ చేస్తున్నావా అన్నాడు. అదేం లేదంకుల్, సడన్గా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. I respect your decision. కాకపోతే ప్రీతి అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి కదా అన్నాడు మెల్లగా. సరే, ప్రీతితో ఒకసారి మాట్లాడు, ఆ తర్వాత నీ ఉద్దేశం చెప్పు అని తన భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకువెళ్ళాడు. ప్రీతి, క్రిష్ని తీసుకెళ్లి ఇల్లు చూపించు అనగానే ప్రీతి తలెత్తి క్రిష్ వైపు చూసింది. క్రిష్ అలాగే చూస్తుంటే తల తిప్పుకొని సరే మామయ్య అని లోపలికి నడవగా క్రిష్ తన వెనకే లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? క్రిష్ ప్రీతిల మధ్య ఎలాంటి సంభాషణ జరుగుతుంది? ఇద్దరూ పెళ్లికి ఒప్పుకుంటారా? నందిత రిత్విక్ల మధ్య ఉన్న ప్రేమ సంఘర్షణ ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.